మనం ద్వాదశ జ్యోతిర్లింగాలు చూడాలంటే మొత్తం ఒకే రోజు చూడలేం కదా. మరి మన కృష్ణా జిల్లాలో పెదకల్లేపల్లి గ్రామంలో ఈ కృష్ణానది ఒడ్డున మనకి ఒకే చోట నెలకొల్పబడినటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు మొత్తం ఒకే చోట ఉన్నాయి. చూద్దాం రండి. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎదురుగా ఒక ధ్వజస్తంభంలాగా పైన శివలింగం నాగపడగ చూడవచ్చు. ఇది ఈ శివలింగం కృష్ణానది కన్నా చాలా హైట్లో ఉంది చూడండి. నందీశ్వర స్వామిని కూడా ఇక్కడ చూడవచ్చు. ఇది ద్వాదశ అంటే 12 లింగాలు ఒకే చోట ఈ కృష్ణానది ఒడ్డున ఉన్నాయి. చూద్దాం రండి. కృష్ణానది ఒడ్డున ఈ 12 జ్యోతిర్లింగాలు కొలువైన అద్భుతమైన స్థలం ఇది. చూడండి, ఎంతో బాగున్నది ద్వాదశ జ్యోతిర్లింగాలు. సబ్స్క్రైబర్ చేసుకోండి. పక్కనే ఈ పెద్ద శివలింగాన్ని నిర్మించారు చూడండి. పైన రాగి చెట్టు ఆకులు స్వామివారిని తాకుతున్నాయి చూడండి. పక్కనే అమ్మవారి విగ్రహం కూడా ఉంది. ఎంతో సుందరంగా ఇది కట్టారు. కృష్ణానది పక్కనే దీన్ని నిర్మించారు. ఇక్కడ కార్తీక మాసంలో భక్తులు స్నానమాచరించి స్వామివారికి అభిషేకాలు చేస్తారు. చూడండి, ఎంతో బాగుంది. ఇక్కడ రాగి చెట్టు కూడా ఉంది. రాగి చెట్టు పక్కనే వేప చెట్టు రెండు కలిసి ఈ యొక్క శివలింగం మీద పడుతున్నాయి చూడండి. కృష్ణానది పక్కన పెద్ద శివలింగం ఇందాక మనం చూసాం. పక్కన ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రం కూడా దర్శించాం. దీని పక్కనే ఉన్నటువంటి పెద్ద రావి చెట్టు. రావి చెట్టు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారమే. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆకులు శివలింగం మీద ఇందాక మనం చూసాం. ఈ చెట్టు కింద నాగశిలలు కూడా చూద్దాం రండి. చూడండి, ఎంతో అపురూపంగా ఇక్కడ నాగశిలలు ఉన్నాయి రావి చెట్టు కింద. davuluri travelling subscriber చేసుకోండి.